వరంగల్ జిల్లా సంగెం మండలం మొండ్రాయి గ్రామ రైతు వేదిక క్లస్టర్‌కు సంబంధించిన AEO గోనే బిందుపై పత్రికల్లో వచ్చిన రైతు వేదికకు తాళాలు వేసినట్టు అనే అసత్య వార్తలను అధికారి బిందు మరియు రైతులు ఖండించారు. ఈ సందర్భంగా అధికారి గోనే బిందు మాట్లాడుతూ వరంగల్ జిల్లా సంగెం మండలం మొండ్రాయి గ్రామ రైతు వేదిక క్లస్టర్‌కు సంబంధించి 10 గ్రామాలు ఉన్నాయని, ఇవి మొత్తం నేనే చూసుకోవాలని అన్నారు. జిల్లా కలెక్టర్, జిల్లా వ్యవసాయ అధికారి మరియు మండల వ్యవసాయ అధికారి ఆదేశాల మేరకు రోజుకు 2 గ్రామాల చొప్పున గ్రామాల్లోనే యూరియా పంపిణీ చేయడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మొండ్రాయి రైతు వేదికకు తాళాలు వేసినట్టు ఉందని కొన్ని పత్రికలలో వచ్చిన వార్తలు అవాస్తవమని మంగళవారం రోజున పల్లారిగూడ గ్రామ పంచాయతీ వద్ద మధ్యాహ్నం సమయం 1 వరకు రైతులకు టోకెన్లు పంపిణీ చేశానని, నాతో పాటు గ్రామ కార్యదర్శి కారోబార్ ఉన్నారని, రైతులు కూడా ఉన్నారని, రైతులే సాక్ష్యం అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి అసత్య ఆరోపణలు చేసిన వారిపై జిల్లా వ్యవసాయ అధికారి మరియు మండల అధికారి వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
కుమారస్వామి, మాది మొండ్రాయి. మేము రైతునే.
రైతులమే
ఇప్పుడు మేడం ప్రతిరోజు ఎప్పుడు వచ్చినా బస్తాలు 6 గంటలకే వచ్చి చలిలో లేచి వచ్చి టోకెన్లు ఇచ్చేది ఇన్ని రోజులు.
రాస్తాను.
ఇప్పుడు గ్రామ పంచాయతీలా టోకెన్లు ఇవ్వమని చెప్పడం జరిగింది. అదే గ్రామ పంచాయతీలో తిరుక్కుంటూ ఆ ప్రతి విలేజ్లో టోకెన్ రాస్తుంది. రైతు వేదికలా పోయి టోకెన్లు ఇవ్వట్లేదు కాబట్టి ఇప్పుడు రైతు వేదిక క్లోజ్ ఉన్నదని నిన్న వార్తలో రాసింది. అది ఏ ఉద్దేశంగా రాసింది అయితే కరెక్ట్ కాదు. రైతులకు మా వద్దకే వస్తారు, మేము తాళం వేసి ఉన్న అబ్జెక్షన్ చెప్పాలి కానీ ఎవరో చెప్తాను అది కరెక్ట్ కాదు. అది మేడం అయితే ప్రతిరోజు మాకు ఎర్లీ మార్నింగ్ ఎవరు కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు అంటే ఏదో ఎర్లీ టైం లేచి రావచ్చు కానీ వాళ్ళ ఇంట్లో పనులు చూసుకొని 6 గంటలకే మార్నింగ్ రావడం అంటే అది కష్టం. అది మేడం చేస్తాను, సర్వీస్ చేస్తాను, చేయలేదు అనేది కూడా అది
అయినా వచ్చి చేస్తాను, పని చేస్తాను, సర్వీస్ చేస్తాను మేడం.
నిన్న కూడా పొద్దున కూడా 6 గంటలకు వచ్చింది.
కరెక్ట్ కూడా కాదు.
సర్వీస్ చేస్తాను, బాగానే చేస్తాను మేడం. ప్రతి దానికైనా అనుముల మోహన్ ముండ్రాయి మంచిగానే పని చేస్తాను మేడం.
పేరు చెప్పు.
ఇప్పటి వరకు చూస్తే ఏమో రిమార్క్ చేయద్దా.
మేడం మరి రైతుల కోసం కష్టపడుతుంది. ఇప్పుడు దాదాపు మాది సంగెం మండలం మొండ్రాయి గ్రామం నుండి మాట్లాడుతున్నాం. రైతుల కోసం కష్టపడ్డప్పుడు మరి కూడా అదే రైతు వేదికలు ఉండి రాయాలంటే మరి విలేజ్లోకి వచ్చి రాస్తాను, కానీ ఇంకా అట్లా అంతకంటే ఇంకేమున్నది? రాయకపోతే ఒకవేళ మనం ఆబ్జెక్షన్ చెప్పాలి. వార్తలు ఇచ్చుడు సుధా తప్పుడు వార్తలు ఇచ్చుడు సుధా కరెక్ట్ కాదు.
పేరు గుగ్లోత్ వెంకటేష్, మాది పల్లారుగూడ. మాకు ఈ మేడం చాలా పొద్దున్న నుంచి ఇన్ని రోజుల కాడ నుంచి 4 గంటల నుంచి వచ్చి కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. దూరం చేయరాదు సరిగా పొద్దున్న 4 గంటలకు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా. కాకపోతే ఆమె ఏ పొద్దున చేసిన సాయంత్రం ఒక్కొక్క రోజు రాత్రి ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఆమె ఇటు మాకెళ్ళి వచ్చినప్పుడు అక్కడ రైతు వేదిక బంద్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు అంతకుముందేమో 4, 5 ఊళ్ళు కలిసి ఒకటే రోజు ఇచ్చేది. ఇప్పుడు ఏంటంటే ఏ గ్రామ పంచాయతీ వైజ్గా ఇప్పుడు వేరే, ఇప్పుడు మా పల్లారుగూడ కింద ఒక 4, 5 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, చిన్న చిన్న తండాలు ఇట్లా. అవి అంతకుముందు కల్పించేది. ఇప్పుడేమో ఏ తండకు ఆ తండకి ఇస్తుంది. కాకపోతే రైతు వేదిక తాళం వేసుకొని వచ్చి ఇక్కడ ఇస్తుంది కాబట్టి అది అక్కడ బంద్ ఉండొచ్చు. ఆమె మీద ఎవరు రాసినా అది తప్పు, అది అట్లా రాయడం మంచిది కాదు. మేడం చాలా మాకు మంచి పని, మేము రైతుగా చెప్తున్నా నేను, మాకు చాలా పనులు చేసింది మేడం, లేకుండా పని చేసింది ఆమె.
మేడం లాగా ఇచ్చేటోళ్ళే లేరు, రాసేటోళ్ళు
మేము
మేడం లెక్క ఇచ్చేటోళ్ళు ఎవరు, నిజం చెప్తున్నా అది.
ఇచ్చేటోళ్ళు లేరు, రాసేటోళ్ళు లేరు, అంత ఒక్కేటోళ్ళు.
కాల్స్ కూడా ఎనీ టైం చేసినా లిఫ్ట్ చేస్తుంది.
ఎప్పుడు ఫోన్ చేసినా కానీ.
మనం ఎవరు ఫోన్ చేసినా ఫోన్ మంచిగా ఎత్తుతుంది, మాట్లాడుతాను, సమాధానం చెప్తుంది.
అవును, మేము పత్తి అమ్మడానికి అంతకుముందు 7 క్వింటాలే ఉండే.
రెస్పాన్స్
పాపం మేడం మా గురించి ఆలోచన చేసి 9 క్వింటాలు కూడా చేసిన రోజులు ఉన్నాయి. మాకు పండింది.
పండింది, మరి పంట పండింది కాబట్టి రాయించారు.
మేడం అయితే మాకు మంచి హెల్ప్ చేస్తుంది. అది.
కొమ్మల సరోజ.
కాకపోతే ఆంధ్ర
మా ఇల్లు రైతు వేదిక దగ్గరనే ఉంటుంది. మేడం ఎప్పటికి వచ్చేది కానీ ఇప్పుడు ఆడోళ్ళకి మగోళ్ళకి ఇబ్బంది లేకుండా ఎవరి కాడ వాళ్ళ కాడ ఇప్పిస్తుంది. ఎవరి కాడ వాళ్ళ కాడ ఇప్పించినప్పుడు మేడం రైతు వేదిక ఎట్లా వస్తుంది? రాదు కదా. రాక ఆమె మీద ఇట్లా ఇబ్బంది పెట్టుడు పొరపాటు కాదు, కరెక్ట్ కాదు. అట్లా చేయవద్దు మేడాన్ని. మంచి ఆమెను మళ్ళీ ఇంకో వాళ్ళ మెనుకులాడకుండా దొరకదు అంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బిందు. నేను మొండ్రాయి క్లస్టర్‌కి ఏఈఓగా పనిచేస్తున్నాను. అయితే ఈరోజు పొద్దున వచ్చిన న్యూస్ ప్రకారం నేను మాత్రం రైతు వేదిక తాళం వేసి వచ్చి పల్లర్గూడలో యూరియా టోకెన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అది కలెక్టర్ ఆదేశాల మేరకు మేము గ్రామ పంచాయతీ వారీగా తిరుగుతూ మార్నింగ్ అంటే 6 ఆ టైంకే వచ్చి మేము టోకెన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. కానీ తెలుసో తెలియకో నాకు తెలియదులేండి, కానీ వాళ్ళు ఏమనుకున్నారో నాకు తెలియదు. బట్ అనవసరమైన ఆరోపణలు నా మీద తీసుకొస్తున్నారు. బట్ ఈ 10 గ్రామ పంచాయతీలకి అంటే 5 రెవెన్యూలు 10 గ్రామ పంచాయతీలకి నేను ఒక్కదాన్నే ఏఈఓని కాబట్టి నేను ఇప్పుడు అక్కడ ఉండాలి ఇక్కడ ఉండాలి అని అంటే అది వీలు కాని పని. కాబట్టి రైతు వేదికకి తాళం వేసి నేను ఇక్కడ పల్లర్గూడలో టోకెన్స్ ఇవ్వడం జరిగింది. నేను అక్కడ టోకెన్స్ ఇవ్వకుండా నేను ఎక్కడన్నా ఉన్నాను అని అంటే చర్యలు ఇలాంటి న్యూస్లు రాసినా ఒక ఉండేది. బట్ ఇలాంటి అనవసరమైన న్యూస్లు రాసుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం మాత్రం కరెక్ట్ కాదు. కావాలి అని అంటే మీరు ఇక్కడ ఉన్న రైతులను కూడా అడగొచ్చు, నేను నిన్న టోకెన్స్ ఇచ్చానా లేదా అని చెప్పేసి మీరు రైతులను కూడా అడగొచ్చు. వాళ్ళు కూడా క్లియర్ కట్గా అన్నీ చెప్తారు. ఫొటోస్ కూడా మా దగ్గర ప్రూఫ్ ఉన్నాయి. బట్ ఇవ్వలేదు అని చెప్పేసి ఎక్కడ రిమార్క్ మాత్రం లేదు.